హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style muchatlu. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ మేమైతే ఫ్యామిలీ నెల్లూరుకి షిఫ్ట్ అయ్యామండి. సో వచ్చి వన్ మంత్ అయిపోతా ఉంది. ఒక్కసారి షాపింగ్ వెళ్దామని అయితే మేము షాపింగ్ వెళ్ళాము. సో మెయిన్గా వచ్చి నెల్లూరులో బాగా ట్రెండింగ్లో ఉండేది శుభమస్తు ఒకటి, జేవిఆర్ ఒకటి, ఇంకా చాలా ఉన్నాయన్నమాట. టాటా వాళ్ళవి నెంబర్ ఆఫ్ ఉంది. కాకపోతే ఇప్పుడు మంచిగా ఆఫర్లు రన్ అవుతూ ఉన్నాయండి, వరలక్ష్మి వ్రతము. సో ఆ బేస్ని పట్టుకొని రకరకాల శారీస్ అయితే చెప్పారనమాట. అందులో బాగా ట్రెండింగ్గా ఉండేది, బాగా పబ్లిసైట్ అవుతున్నది వచ్చి థర్టీ ఫైవ్ రూపీస్ శారీస్ అండి. ఏంది థర్టీ ఫైవ్ రూపీస్ శారీసా? మీకు డౌట్ వచ్చి ఉంటుంది కదా. నిజంగా నేను వెళ్ళి వీడియో తీసుకొని షాపింగ్ చేసి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫర్స్ కానీ నేను మీతో షేర్ చేసేస్తాను. కానీ థర్టీ ఫైవ్ రూపీస్ శారీస్ కూడా ఉన్నాయి. అది కూడా ఏదో అంటే థర్టీ ఫైవ్ రూపీస్కి ఒక థమ్స్అప్ కూడా రాదు. ఏం శారీస్ వస్తాయని మీకు డౌట్ వచ్చినచ్చు కదా. లా నేనైతే శారీ చూపించేస్తాను. నెక్స్ట్ నేను షాపింగ్ చేస్తాను కదా, సో అక్కడ ఎలా ఉంది, రిసీవింగ్ ఎలా ఉంది, నేను ఎక్కడ షాపింగ్ చేశాను అన్నది కూడా క్లారిటీగా మీకైతే చూపించేస్తాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నచ్చితే ప్లీజ్ ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేసేయండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయిపోతారు కదా. సో బిఫోర్ that నేను తెచ్చుకున్నటువంటి శారీని మీకు చూపించేసి, నెక్స్ట్ అయితే నేను షాపింగ్ చేశానని చెప్పాను కదా, దాన్ని కూడా చూపించేస్తాను అనమాట. ఇక్కడ మనిషికి ఒక శారీని ఇస్తున్నారు. ఇది ఎంత శారీ అనుకుంటున్నారు? థర్టీ ఫైవ్ రూపీస్ అండి. నిజం, ప్రామిస్, నమ్మండి. థర్టీ ఫైవ్ రూపీస్కి శారీ. ఏదో థర్టీ ఫైవ్ రూపీస్కి ఇచ్చేస్తున్నారు, అదేం బాగుంటుందిలే అనేసి నేనైతే అందరం అనుకుంటున్నాం కదా. నిజంగానే ఇంకా ఈ షాపింగ్ తిప్పలేంటి, కష్టాలేంటి, ఆ డీటెయిల్స్ అన్నీ, పళ్ళు కూడా ఉంది కానీ అంత క్లారిటీగా చూపించలేనేమో. సో నేను షాపింగ్ చేశాను అన్నాను కదా, అందులో అయితే చూపించేస్తాను. ఇదండి పళ్ళు ఉంది, నెక్స్ట్ బ్లౌజ్ కూడా ఉందండి. బాగుందా శారీ? యూస్ చేసుకోవచ్చండి. కొంచెం పెద్దవాళ్ళకైతే కాటను క్లాత్ అయితే బాగానే ఉంది. ఇదే పళ్ళు అండి, ఇది పళ్ళు ఉంది. సో ఇది ఒక శారీ. ఇంకా మనకి పట్టు శారీస్ ఉంది కదా, అవి వచ్చి ఫైవ్ థౌజండ్కి ఫైవ్ అనమాట. థౌజండ్ రూపీస్కి ఒక శారీ. నెక్స్ట్ కాటన్ శారీస్ ఉన్నాయండి, థౌజండ్కి వచ్చి ఫైవ్ శారీస్ అనమాట. అది మామూలుగా మనం కొనాలంటే ఒక్కొక్క శారీ వర్త్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ దాకా ఉంది. ఇంకా పట్టు శారీస్ అని చెప్పాను కదా, అవైతే ఆల్మోస్ట్ ఆల్ ఒక్క శారీని ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ కూడా ఉంటుంది. ఆఫర్స్ అద్దరిపోతున్నాయి. జేవీఆర్కి అయితే వెంటనే మన నెల్లూరులోనే కాదండి, చాలా చాలా బ్రాంచెస్ కూడా ఉందన్నమాట. నేను షాపింగ్ చేశాను అని చెప్పాను కదా, సో ఇంకా లైవ్ షాపింగ్ వీడియో అయితే మీతో షేర్ చేస్తా, వాయిస్ ఓవర్ ఇచ్చేస్తాను. సో ఇంకా మీదట ఆల్మోస్ట్ ఆల్ వీక్లీ వన్స్ అన్నా మన నెల్లూరు షాపింగ్ విశేషాలని షేర్ చేసేసుకుందాం. సో మన నెల్లూరు వాళ్ళు ఎవరన్నా ఇప్పుడు నెల్లూరులో ఉన్నా, లేదంటే చాలామంది కంటెంట్ క్రియేటర్స్ ఉన్నారండి. నేను పోయక ముందే వేరే వాళ్ళు ఉన్నారనమాట. యాక్చువల్గా నేను వెళ్ళి ఇలా కంటెంట్ క్రియేటర్ని, సో థర్టీ రూపీస్ శారీస్ ఉన్నాయంట, ఉన్నాయా లేదనైతే అడిగితే వాళ్ళు చాలా అంటే చాలా రెస్పెక్టబుల్గా రిసీవ్ చేసుకొని వాళ్ళైతే చూపెట్టారు. కాకపోతే ఇక్కడ ట్విస్ట్ ఉందండి, మనిషికి ఒక శారీని ఇస్తున్నారు. సో మన ఇంట్లో వాళ్ళందరినీ వేసేసుకుని వెళ్ళిపోయి కావాలంటే తెచ్చేసుకోండి. ఇంకా ఇవే కాకుండా వన్ ప్లస్ వన్ ఆఫర్ అయినా, శారీస్ అయినా, డ్రెస్సెస్ అయినా, రెడీమేడ్స్ అయినా ఎక్సలెంట్గా ఉంది. నేనైతే శారీ సెక్షన్ మాత్రమే చూసా, అది మాత్రమే ఇవాళ షేర్ చేస్తా. సో మిస్ అయ్యకుండా వచ్చేసిందబ్బా.
మన లేడీస్ అందరికీ కొనడం కన్నా ఆఫర్లు ఏంటి, శారీస్ ఎలా ఉన్నాయి, ట్రెండింగ్ మోడల్స్ ఏంది, అసలు ఇంత తక్కువ ధరకి శారీ ఉందా అని యాంగ్జైటీ అయితే ఉంటుంది కదా. నేను కూడా అందులో నెంబర్ వన్ అనమాట. మా వారిని సతాయించి సతాయించి ఒక ఫైన్ డే ఈవినింగ్ అయితే తీసుకెళ్ళాను. యాక్చువల్గా రకరకాల ప్లేసెస్లో ఆఫర్లు అయితే చెప్పారనమాట. సో అండ్ సో రకరకాల ప్లేసెస్లో అయితే లేవు, కానీ జేవిఆర్లో మాత్రము మేము ఇస్తున్నాము, వెయిట్ చేయండి, ఫైవ్ మినిట్స్లోనే వాళ్ళైతే మనకి శారీస్ అయితే ఇవ్వడం జరిగింది. అది తక్కువ కాస్ట్లో, అసలు వాళ్ళకి థమ్స్అప్ కాస్ట్ కూడా చేయదండి. ఇలా శారీస్ ఎందుకు ఇస్తున్నారు అనేది అందరికీ డౌట్ వచ్చింది కదా, నాకు కూడా డౌటే వచ్చింది. ఏదో సెకండ్స్ లేదంటే పాత చీరలు పనికి మాలినటివి ఏమైనా ఇస్తారేమో అని అయితే డౌట్ నాకు. సో అందుకోసమని వెళ్ళాను నేను కంటెంట్ క్రియేటర్ని. సో ఇలా ఆఫర్స్ ఉన్నాయని చెప్పారు, కానీ ఒక్కళ్ళు కూడా శారీస్ చూపెట్టలేదు. సో నాకు ఇన్ కేస్ ఛాన్స్ ఉంటే చూపెడతారని అయితే అడిగా. బిఫోర్ that ఇక్కడ ఉండేటువంటి ఆఫర్స్ ఏంది, ఫస్ట్ ఎంటర్ అవడంతో మనకి readymade blouses, different different offer sarees, ఎప్పుడు జేవీఆర్లో ఆఫర్స్ రన్ అవుతూనే ఉంటాయన్నమాట. సో మనము స్టెప్ బై స్టెప్ వెళ్ళే కొంది ఇంకా డ్రెస్సెస్ అని, రెడీమేడ్స్ అని పిల్లలకి పెద్దలకి అందరికైతే ఉన్నాయి. కానీ నేను ఆ టైం లేదు నాకు, వేరే పని మీద వెళ్ళి అలా ఒక లుక్ అయితే వేసుకొని వద్దాం, అసలు శారీస్ ఏమి ఉంటాయిలే అన్న ఒక ధీమాతోనే వెళ్ళాను అనమాట. కానీ వాళ్ళు లేదు, ఖచ్చితంగా మేము చెప్పినట్లే ఇచ్చి తీరుతాము, వెయిట్ చేయండి అనేసి ఒక లైన్ లాంటిది క్రియేట్ చేశారనమాట. యాక్చువల్గా మా కాళహస్తిలో బాలాజీలో అయితే ఈ ఆఫర్ ఉంది అన్నారు. సో ఉంది అన్నప్పుడు నేనైతే చెప్పాను, చెప్తే నా ఫ్రెండ్స్ వీళ్ళందరికీ కూడా చెప్తే వాళ్ళు ఏమన్నారు, ఆఫర్ లేదు ఏమీ లేదు, కాకపోతే షాప్ దగ్గరికి వెళ్ళి అడిగారంట వాళ్ళు. అడిగితేను ఒక రోజైతే పెట్టాము, అవి కుప్పగా పెట్టడం వల్ల నాకు కావాలని నీకు కావాలని కొట్టుకున్నారు లేడీస్ అంతా, దారుణంగా పెద్ద బీభత్సాలు జరిగాయి. సో ఆ రీజన్తో మేము స్టాప్ చేసామనేది వాళ్ళు చెప్పారంట. సో మనం ఇక్కడ వచ్చి శుభమస్తులు అయితే అసలు లేనే లేవన్నారు. జేవీఆర్కి వచ్చి అడిగామన్నమాట. జేవీఆర్కి వచ్చి అడిగితే జేవీఆర్లో మాత్రం చాలా అంటే చాలా రెస్పెక్టబుల్గా, నిజం చెప్తున్నాను, శుభమస్తులో కూడా అంత రిసీవింగ్ అంత బాగోలేదన్నమాట. వీళ్ళు మాత్రం నిజంగా నన్నదద్ద నన్ను చెప్పొచ్చు, ప్రతి ఒక్క కస్టమర్ని కూడా చాలా అంటే చాలా రెస్పెక్టబుల్గా ప్రతి ఒక్క శారీ తక్కువ ప్రైస్ ఎక్కువ ప్రైస్ అని కాకుండా వాళ్ళు మైక్ అనౌన్స్మెంట్ చేస్తున్నారు. పలానా ఆఫర్ శారీస్ పలానా టైంలో పెడుతున్నాము. ఫస్ట్ ఫ్రంట్ కౌంటర్ ఉంది కదా, ఈ కౌంటర్లో నేను వెళ్ళాక ఫైవ్ థౌజండ్కి five saris, thousand rupees saris, next థౌజండ్కి five saris cotton saris, next thirty five rupees saris. కానీ వీళ్ళైతే ఒక లైన్లో వచ్చేసేయాలి, వన్ బై వన్ షాపింగ్ చేసుకోవాలి. థౌజండ్ రూపీస్ శారీస్ బాగున్నాయి అంటే చాలా, అంటే థౌజండ్ రూపీస్కి ఇంత మంచి శారీస్ వస్తాయని అయితే అనిపిస్తుంది అనమాట. థర్టీ ఫైవ్ రూపీస్ నన్ను అదర్ then thousand రూపీస్కి ఫైవ్ కాటన్ శారీస్ ఉంది కదా, అవి కానీ చాలా అంటే చాలా బాగున్నాయండి. టూ హండ్రెడ్ రూపీస్కే కాటన్ శారీ, మామూలుగా మనం ఒక్క శారీ కొనాలన్నా కూడా చాలా వర్తబుల్ అయితే అనిపిస్తుంది. ఆఫర్ మీద తీసుకొచ్చాము అంటే కస్టమర్స్ని వాళ్ళు అట్రాక్ట్ చేయడానికి, అట్ the same time వాళ్ళ బిజినెస్ వరలక్ష్మి వ్రతం సీజన్ కదా, శ్రావణ మాసం కదా, ఈ టైంలో ముత్తైదులకి మేము వాయనం ఇచ్చినట్లుగా ఉంటుంది. ఇక్కడైతే ఆదాయము బెనిఫిటా లాస్ అని కాదు, వాళ్ళైతే శారీస్ అయితే డిస్ట్రిబ్యూట్ చేశారు. కాకపోతే చాలా తెలివిగా వాళ్ళు ఏం చేశారంటే ఎవరికైతే ఏ టైప్ ఆఫ్ ఆఫర్లు కావాలా వాళ్ళని ఒక లైన్లో నిలబెట్టేశారు. సో లైన్లో నిలబెట్టి అయితే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క శారీ ఇస్తున్నారు. సో ఏదైనా కలర్ నచ్చలేదు అనుకోండి, నాకంటే ముందున్న వాళ్ళు కూడా కంటెంట్ క్రియేటర్సే, వాళ్ళైతే ఆఫర్ మీద thousand rupees two hundred rupees ఈ శారీ కూడా తీసుకొని వెళ్ళారనమాట. పర్సన్కి ఒక శారీ ఇస్తున్నారు. నేను నా వీడియోగ్రాఫర్ సరే ఒక శారీ అయితే తీసుకొచ్చేసుకున్నాము. సో నేనైతే అదే వీడియో చూపించింది. వీళ్ళైతే చాలా బాగా అంటే మైక్ అనౌన్స్మెంట్ చేస్తున్నారు, పలానా ఆఫర్ ఇప్పుడు రన్ అవుతా ఉంది, మీకు ఎవరికైనా కావాలంటే లైన్లో వచ్చి తీసుకోండి అని అయితే వాళ్ళైతే చెప్పారు. సో అలానే మనము వన్ బై వన్ వెళ్ళి నచ్చిన దాన్ని సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట. ఇదే కాకుండా ఇంకా ప్రతి కౌంటర్లో కానీ ఒక్కొక్క పర్సన్ పెట్టేసి ఉంటారు. Offer sarees fifteen hundred, two thousand, three thousand, five thousand, one plus one అయినా టూ ప్లస్ వన్ అయినా ఇలా అయితే సూపర్ సూపర్గా ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ థర్టీ ఫైవ్ రూపీస్ శారీని కూడా ఇంత అంత తీసి బయలుక్కర్లేదండి, చాలా అయితే చాలా బాగుంది. అంటే కొంచెం ఏజ్డ్ పర్సన్స్ అని, లేదంటే తమిళనాడు కాటన్ శారీ అని, లేదా ఇది వెంకటగిరి శారీ అయితే కాదు, ఇది తమిళనాడు రిలేటెడ్ దాని మీద అయితే తమిళ్లో కూడా అక్షరాలు అయితే ఉన్నాయన్నమాట. దాని మీద కాస్ట్ వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్ అని అయితే వేస్తున్నారు. వీళ్ళు ఎలా తీసుకొచ్చి అమ్ముతున్నారు మనకైతే తెలియదు అనమాట. కాకపోతే మన నెల్లూరులో కూడా ఇలాంటి ఆఫర్ శారీస్ అయితే రన్ అవుతున్నాయి. Thousand rupees, two thousand, five thousand, five హండ్రెడ్కి రెండు శారీసు, థౌజండ్కి నాలుగు శారీసు, ఐదు శారీసు ఆఫర్లు అయితే వెళ్ళిపోతున్నాయి జేవీఆర్ ట్రంక్ రోడ్లో అండి. ఒక్కసారి అయితే లుక్ వేసేసింది, నచ్చిన శారీని నచ్చినట్టు తెచ్చేసుకోండి. అసలే మనకి శ్రావణ మాసం రన్ అవుతుంది, ఇంకా మనకి వరలక్ష్మి వ్రతం అయిపోయినా కూడా రెండు శుక్రవారాలు అయితే ఉంటాయి కదా. సో నన్న దగ్గర ఏ సీజన్ తగ్గట్టు వాళ్ళైతే ఆఫర్లు పెట్టేస్తూ ఉంటారు. సో నేనైతే ఇంకా షాపింగ్ చేసేసుకొని మనకు నచ్చినట్టువి తీసేసుకొని ఒక లుక్ వేసుకొని వీడియో తీసేసుకుని అయితే నేను మీతో ఇవాళ షేర్ చేద్దామని పక్కాగా ఫిక్స్ అయ్యి వచ్చాను. మ్యాక్సిమం మన ఛానల్లో ఇంకా వ్లాగ్స్ అయితే రన్ అవుతున్నాయి, రన్ అవుతుంటాయి. సపోర్ట్ చేయండి ప్లీజ్.